ఆ!
నాకు ఐదు వేలు పడేది, పదివేలు పోనది.
నీకు ఐదు వేలు పడేది. పదివేలు పోనాయి. రైతు భరోసా.
మరి
ఎ- ఎప్పుడు పడేది? ఎప్పుడు పడేది రైతు భరోసా?
ఏ
అది ఎప్పుడు?
ఆడు ఆడున్నప్పుడు
కాదు మామ, ఇప్పుడు రైతు భరోసా ఏ సీజన్లో పడేది?
ఎనిమిదో నెలలో
ఎనిమిదో నెల. మరి చంద్రబాబు గెలిచినాడు కాబట్టి మరి ఇంకా ఆడు ఇరవై వేలు ఎత్తనాడు.
ఇస్తాడు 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 ఇస్తాడు, కిందలో ఇస్తాడు, ఇంకేటి ఇస్తాడు?
ఇత్తడంతవా? ఇవ్వలేడంతవా?
మరి ఇవ్వలేడు. నువ్వు పంచుతాడు డబ్బులు
ఆ. మరి ఆడవాళ్ళకి పదిహేను వేలు ఇస్తామన్నాడు.
ఎవడికి?
పదిహేను వందలు.
ఆడోళ్ళ ఆడోళ్ళు పదిహేను వందలు పదిహేను వందలు
నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు.
ఇంటింటికి పదిహేను వందలు ఆడ ఆడపడుచులకి, నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, అలా ఏంటంటే ఉన్నాను నన్ను.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఏ పదిహేను వందలు లేదు వాళ్ళకు వంద.
ఆ. ఆ. వాళ్ళకుంది. వస్తాయేమో.
ఇంకెప్పుడు వస్తుంది?
ఆ. ఇవ్వలేదంతవా?
మరి ఇవ్వలేదా? అలాగే ఆడలు ఊచిపోతురు పడదు.
ఆ. ఉమ్. ఇప్పుడు ఎన్నికలు పెట్టినారనుకో, ఇప్పుడు ఎన్నికలు పెట్టినారనుకో, ఎవరు గెలుస్తారంతవా?
ఇప్పుడు
ఇప్పుడు ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు
అదే మనకి తెలియదు ఎప్పుడు అది
ఓ పెడితే తొలి ఎలా పెట్టినారా, ఇప్పుడు ఎలా పెడితే?
అలాగా అది ఎక్కడైంది ఎవరు కదా ఇప్పుడు పెట్టలేదట.
ఆ. ఉమ్. పెడితే పెడితే చంద్రబాబు గెలుతాడా, జగన్ గెలుతాడా?
నేను ఎవడు గెలుస్తాడు నేను తెలిసిపోయి పెట్టలేదు.
ఉమ్.
ఏదైనా పెడితే జగన్ గెలుస్తాడు, జగన్ జగన్ చేస్తాడు.
ఆ? జగన్ గెలుతాడంటావు.
ఈ మ్యాథ్ కూడా మోసం చేశాను జగన్.
ఆ. కానీ రైతు భరోసా వేసేయవలసింది ఏటా ఈపాటికి.
ఈ ఈ ఆడవాళ్ళకి పదిహేను పదిహేను వందలు ఇచ్చి పోసింది, ఏది లేదు.
ఉమ్, ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇచ్చినా ఇవ్వకపోయినా రైతు భరోసా అంటే ఇవ్వాల్సింది.
పదిహేను జగన్
ఆ.
దేశం మాత్రమే లేదు.